నేనా సల్లచారు అయితే చేస్తున్నారా, తాతయ్యకి అయితే ఆకలిస్తుందంట, అందుకోసం అయితే చారు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, పచ్చిమిర్చి చేస్తే చాలా బాగుంటుంది, కానీ ఇంకా పచ్చిమిర్చి అయితే లేవు, అందుకోసం అయితే కారం కొంచెం కారం అయితే చేసిన. మీలో ఎంతమందికి చారు అంటే ఇష్టమో, చల్ల పులుసు అంటే ఇష్టమో కామెంట్ అయితే చేయండి. మాకైతే చాలా ఇష్టం.
మస్తుంటుంది సల్ల పులుసు, కానీ నాకు నచ్చదు పెరుగు.
నువ్వు తినవు కదా, నాకు కూడా పెరుగు నచ్చదు, కానీ సల్ల ఇష్టం. ఓకే ఫ్రెండ్స్, మరి మీరేం చేసారో కామెంట్ అయితే చేయండి. ఈరోజు కర్రీలు
మాదైతే సల్ల చారు.
చల్ల చారు చూడండి, సూపర్ సూపర్, సేమ్ పచ్చి పులుసు లాగానే ఉంది. ఎందుకంటే పచ్చి కొత్తిమీర, పచ్చి ఉల్లిగడ్డ, కొత్తిమీర, మంచిగా ఎల్లిపాయ.
ఇలా కూడా అట్లనే కొడుతుంది.